నమస్తే. నాడు భూస్వాములకు వ్యతిరేకంగా, దొరల పాలనకు వ్యతిరేకంగా కొంతమంది బిడ్డలు అడవి అడవి బాట పడితే, మరికొంతమంది కాలికి గజ్జ కట్టి భుజానికి గొంగడేసి డప్పు చేత పట్టుకొని ప్రజలను చేతనం చేసే కార్యక్రమం ఎత్తుకొని ప్రజా జీవితంలో నడిచిన వ్యక్తుల గురించి మర్చిపోకూడదని, మరి ఒకసారి ఆ మహనీయులను యాద్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ మహనీయుడు మా గ్రామానికి చెందిన వ్యక్తి కారుపోతుల అంజన్న గారు ప్రజానాట్య మండలిలో క్రియాశీలక పాత్ర వహించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో తాను కాలికి గజ్జ కట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేసి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించి నిలబడినటువంటి మహనీయుడు కారుపోతుల అంజన్న. అయితే ఆ మహనీయుని చరిత్ర మర్చిపోకూడదు. వాస్తవానికి ఆయన ఉన్నప్పుడు మేము చూడలేదు, కానీ ఆయనే మేము పొద్దుగా లేచి ఆడ బస్టాండ్కి వెళ్తే ఆ కారుపోతుల అంజన్న గారి విగ్రహం అక్కడ మాకు కనిపిస్తుంటుంది. ఆయన జీవితం గురించి మేము అధ్యయనం చేసినాం. అసలు జనాల గురించి కారుపోతుల అంజన్న చేసినటువంటి త్యాగం ఏంటిదని తెలుసుకునే ప్రయత్నం మేము చేసినాం. ఆయన అడుగుజాడలో మేము కూడా ఈ ప్రశ్నించే తత్వాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి. ఆయన కుమారుడు కారుపోతుల రాజకుమార్ నా స్నేహితుడు, నాతో పాటే చదువుకున్న వ్యక్తి. అయితే ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అభ్యసిస్తున్నటువంటి అతని చదువు కొనసాగిస్తున్నాడు. వారి కొడుకు కూడా రాజకుమార్ కూడా ఇవే లక్షణాలు. అయితే ప్రజలకు ఏదో సేవ చేయాలనే భావన ఈరోజు ఒక విద్యార్థిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా క్రియాశీలక రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీలో నేడు కొనసాగుతున్న నా స్నేహితుడు కారుపోతుల అంజన్న గారి కుమారుడు. అయితే వారి చరిత్ర గురించి చెప్పుకోవాలని ఈ వీడియో మనం చేస్తున్నాం. ఎందుకంటే నాడు ఏమీ ఆశించకుండా వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసి ప్రజల పక్షాన నిలబడిన ఆట పాటలతో నాడు జనాన్ని ఏకం చేసిన మహనీయులను యాదికి చేసుకోవాలని ఈ వీడియో చేసిన.